హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే నిన్నటి ఎపిసోడ్ కంటిన్యూషన్ అండి. నిన్నటి ఎపిసోడ్లో నామినేషన్స్ జరిగాయి కదా, దాని కంటిన్యూషన్ అందరూ దానికోసమే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఎవరంటే ఆదిత్యతో ప్రేరణ ఇలా అంటది అనమాట. దానికి విష్ణుప్రియ నామినేట్ చేస్తుంది ప్రేరణని. తన సంచాలకుగా చేసింది కదా సాక్స్ గేమ్లో, అలా నువ్వు ఫెయిల్ అయ్యావు సంచాలకుగా, రూల్స్ అన్నీ బ్రేక్ చేసావు, సరిగ్గా కన్ఫ్యూజ్ అయ్యి సరిగ్గా సంచాలకుగా నువ్వు ప్రవర్తించలేదు అనేసి నామినేట్ చేస్తుంది అనమాట. సో దానికోసం ఇలా డిస్కస్ చేస్తుంది ఆ ప్రేరణ ఆదిత్యతో ఇలా అంటది, తనేమో తన కోసం నేను రూల్స్ అన్నీ మార్చి తన కంఫర్ట్ కోసం నేను అన్ని రూల్స్ బ్రేక్ చేసి అన్నిసార్లు అలా చేస్తే ఆమెమో నన్ను బ్లేమ్ చేస్తుంది, నేను సంచాలకుగా ఫెయిల్ అయ్యాను అనేసి, తర్వాత బ్రెయిన్లెస్ పీపుల్ అనేసి ఏవో మాట్లాడుతుంది, నాకు అసలు ఆ బిహేవియర్ నచ్చలేదు అనేసి ప్రేరణ ఆదిత్యతో ఇలా అంటదండి. తర్వాత ఏమో యష్మి విష్ణుప్రియతో ఇలా అంటది. యష్మిని సోనియా నామినేట్ చేస్తుంది కదా, సో ఆ విషయం పైన డిస్కస్ చేస్తారు వీళ్ళిద్దరు. విష్ణుప్రియతో యష్మి ఎలా అంటదండి, తనేమో ఆడుతాను అని ఎప్పుడు ఫస్ట్ స్టెప్ తీసుకోలేదు, వచ్చి నన్ను అడగలేదు, నేను ఈ గేమ్ ఆడతాను, నన్ను పంపించండి, నన్ను ఇన్వాల్వ్ చేయండి అనేసి ఎప్పుడు తను గేమ్ కోసం ఎప్పుడు ఆలోచించలేదు. ఎప్పుడు నేను ఆడతాను చేస్తాను అని. అందుకే నేను అన్నాను 100% గేమ్ నేను తనది ఎప్పుడూ చూడలేదండి, ఒక గేమ్ ఇచ్చాను కూడా తను అందులో కూడా ఫెయిల్ అయింది అనేసి నేను రెడ్లో పెట్టానని ఆమె ఆ కోపాన్ని ఉంచుకొని ఇవాళ నన్ను బ్లేమ్ చేస్తూ నన్నే నామినేట్ చేసింది. కానీ ఆ రీజన్ కూడా అసలు నా యూజ్లెస్ రీజన్. అసలు తను ఆడకుండా తను వచ్చి అడిగితే కదా నాకు తెలిసేది ఎవరి కెపాసిటీ ఏంటి, ఎవరు గేమ్ ఆడతారు ఎవరు ఆడరు అని నాకు తెలిసేది. ఆమె వచ్చి నన్ను అడగలేదు, కానీ అదే రీజన్ తీసుకొని నన్ను నామినేట్ చేసింది. తర్వాత ఇంకా ఏవో అంటుంది, తను ఎప్పుడైనా గేమ్లో కానీ మా క్లీన్లో కానీ అది ఇన్వాల్వ్ అయ్యిందా, ఎప్పుడు చూసినా పెద్దోడు చిన్నోడు పెద్దదొర అనుకుంటూ అభయ్, నిఖిల్, పృథ్వీ ఈ ముగ్గురితోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేది, కానీ క్లేన్తో ఎప్పుడూ డిస్కస్ చేసేది కాదు గేమ్ కోసం. కానీ క్లేన్లో వాళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ క్లేన్లో పెట్టుంటే ఆమె గేమ్ మీద ఇంట్రెస్ట్ పెట్టుంటే బాగుండేది అనేసి ఇంకా విష్ణుప్రియతో అంటదండి యష్మి. తర్వాత యష్మితో మణికంఠ వచ్చి ఇలా అంటాడండి, నువ్వు నామినేషన్స్ కోసం ఇంకేం ఆలోచించుకు, అది వదిలేసే అని అంటే తను ఇంకా సరే అంటది. కానీ తను బాగా ఫీల్ అవుతుంది. మణికంఠ ఒక ఫ్రెండ్ అనుకున్నాను నేను, నిన్ను ఫ్రెండ్ అయ్యి కూడా ఇలా నామినేట్ చేస్తా నన్ను బ్లేమ్ చేస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఉన్నంతకాలం నిన్నైతే నామినేషన్స్లో పెడతాను, నామినేట్ చేస్తూనే ఉంటాను అంటారు. నామినేట్ చేసుకోగానే ఇప్పుడు మాత్రం ఫ్రీగా ఉండు, అదే ఫీల్ అవ్వకు, అదేం గుర్తు చేసుకోకు అని అంటాడు. నేను ఫ్రెండ్షిప్ చాలా వాల్యూ ఇస్తాను, నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి నన్ను మోసం చేసావు, నేను అస్సలు తీసుకోలేకపోతున్నాను అని యష్మి చాలా ఫీల్ అవుతుంది మణికంఠ విషయంలో. తను ఇలా చేయటం, నామినేట్ చేయడం, ఇంకా తన కోసం ఆలోచించి తిను కొంచెం ఫీల్ అయ్యి ఏడవటం కూడా చేస్తుంది. సో వాళ్ళిద్దరి డిస్కషన్ అలా జరుగుతుంది. ఆ రోజు నైట్ అంతా ఇలా డిస్కషన్తో అయిపోద్దండి. నెక్స్ట్ మార్నింగ్ అవుద్ది. మార్నింగ్ బిగ్ బాస్ వచ్చి 3 టాస్క్లు, 3 ఛాలెంజ్లు ఇస్తాను అంటారు. అదేంటంటే బిగ్ బాస్ అంటారు, కూటి కోసం కోటి విద్యలు అని అంటారు కదా, అది బయట ఏమో కానీ మన బిగ్ బాస్ హౌస్లో అది కరెక్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు రేషన్ సంపాదించుకునే సమయం ఆసన్నమైంది. మీకు 3 ఛాలెంజ్లు ఇస్తాను, అందులో ఎక్కువ ఎవరు విన్ అవుతారో వాళ్ళకి రేషన్ లభిస్తుంది, వాళ్ళ మనసుకు నచ్చిన ఆహారాన్ని కూడా సంపాదించుకోవచ్చు అనేసి బిగ్ బాస్ చెప్తారండి. సో దీనికోసం ఫస్ట్ టాస్క్ అండి. ఫస్ట్ టాస్క్ పేరు ఏంటంటే ఫోటో పెట్టు ఆగేటట్టు. సో ఇరు క్లేన్ల నుంచి ఒక్కొక్క సభ్యులు రావాలి, ఇద్దరు కూడా వాళ్ళ చీఫ్ ఫొటోస్ పెట్టాలి. ఎవరు ఎక్కువ ఫొటోస్ పెడతారో వాళ్ళు ఈ టాస్క్ విన్ అని చెప్తారనమాట. ఈ టాస్క్కి సీత సంచాలకగా వ్యవహరిస్తుంది. దీంట్లో పార్టిసిపేట్ చేసింది క్లేన్ నిఖిల్ క్లేన్ నుంచి పృథ్వీ, అభయ్ క్లేన్ నుంచి నబీల్ ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారండి. పృథ్వీ గేమ్లో ఉంటే ఎలా బిహేవ్ చేస్తాడో తెలుసు కదా, కొంచెం అగ్రెసివ్ ఫీల్ అవుతాడు, అగ్రెసివ్ అవుతాడు. సో అగ్రెషన్ వలన తన గేమ్ని తనే స్పాయిల్ చేసుకుంటాడు. ఇప్పుడు కూడా అదే చేసుకున్నాడు. ఇద్దరు ఫొటోస్ వాళ్ళ చీఫ్ ఫోటోలు పెడుతుంటే నబీల్ని పట్టుకోవడం, పుష్ చేయటం, తోసేయటం, కింద మీద పడడం, దొరలటం అన్నీ చేస్తాడు పృథ్వీ. సో దాని వలన డిస్క్వాలిఫై అయిపోతాడు గేమ్ నుంచి. సో నబీల్ విన్ అవుతాడు ఈ టాస్క్కి. సో కాంతారా టీంకి ఒక పాయింట్ వస్తుందండి ఈ టాస్క్ విన్ అవ్వటం వలన. ఫస్ట్ టాస్క్ అభయ్ క్లేన్ సంపాదించుకుంటుంది, వాళ్ళు విన్ అవుతారు. నెక్స్ట్ సెకండ్ టాస్క్ నత్తల సాగుకు ఒకటి వదలకు, ఇది సెకండ్ టాస్క్ నేమ్ అండి. సో ఇందులో ఇరు క్లెయిన్ల నుంచి ఇద్దరిద్దరు సభ్యులు వస్తారు. అక్కడ క్యాబేజీ ఉంటుంది, దాన్ని నత్తలాగా పాక్కుంటూ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు అలా తోసుకుంటూ వెళ్ళాలి. ఒకరి తర్వాత ఒకరు, ఇద్దరు ఇద్దరు, ఒక్కొక్క లైన్ నుంచి ఇద్దరు రావాలనేసి చెప్తారు. సో ఎక్కువ ఎవరు క్యాబేజీలు తీసుకొస్తారో వాళ్ళే ఈ టాస్క్ విన్ అని చెప్తారు. ఈ గేమ్కి సంచాలకగా మణికంఠ ఉంటారండి. సో ఈ గేమ్లో ఎవరెవరు వచ్చారంటే అభయ్ టీం నుంచి ఆదిత్య, ప్రేరణ, నిఖిల్ టీం నుంచి నిఖిల్, సోనియా. సో ఈ నలుగురు పార్టిసిపేట్ చేస్తారు ఈ గేమ్లో. ఈ గేమ్లో మణికంఠ సంచాలకుగా ఉంటాడు కదా, సో ఈ గేమ్లో నిఖిల్ టీం విన్ అవుతుందండి. నిఖిల్, సోనియా ఎక్కువ క్యాబేజీలు తీసుకొస్తారు. ఎండ్ బజర్ మోగేసరికి వాళ్ళే ఎక్కువగా సంపాదిస్తారు కాబట్టి ఈ టాస్క్కి వాళ్ళే విన్ అవుతారు. ఈ second task Nikhil team win అవుతుంది, కానీ మణికంఠను మాత్రం అభయ్ టీం వాళ్ళు మాత్రం వదలరు. నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావు, చూసుకోవట్లేదు, మాకు అక్కడ క్యాబేజీ లేదు, మేము వెళ్ళేసరికి ప్రేరణ అయితే బాగా డిస్కస్ చేస్తుంది, నువ్వు సరిగ్గా చేయలేదు, వ్యవహరించలేదు సంచాలకుగా, అక్కడ క్యాబేజీ లేనప్పుడు నువ్వు పెట్టడమో లేదంటే వాళ్ళ దగ్గర తీసుకోమని చెప్తే నేనే డిఫైన్ చేసుకునేదాన్ని కదా, సో నువ్వు అది చెప్పలేదు చేయలేదని మొత్తం అభయ్ టీం మొత్తం మణికంఠని బ్లేమ్ చేస్తారు, నువ్వు సంచాలకుగా అయితే సరిగ్గా చేయలేదు అనేసి. సో వాళ్ళకి పాయింట్ రాలేదు కాబట్టి, వాళ్ళు విన్ అవ్వలేదు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మణికంఠ మీద చూపిస్తారు. మణికంఠ నేను అలా ఏం కాదు, నేను రూల్స్ని పాటించాను, వాళ్ళు ఫస్ట్ వేగంగా ఫాస్ట్గా చేస్తున్నారు, మీరు స్లోగా చేస్తున్నారు, అందుకే వాళ్ళకి ఎక్స్ట్రా ఒకటి వెళ్ళింది, మీరు ఫాస్ట్గా చేస్తే మీకు వచ్చేది కదా, మిమ్మల్ని 1 వీక్ పస్తుంచడం నాకు ఇష్టమే ఏంటి, నేను ఆల్రెడీ ఫేస్ చేశాను 1 వీక్ ఫుడ్ లేకుండా నేనున్నాను, ఆ బాధ ఏంటో నాకు తెలుసు అనేసి మణికంఠ కూడా తను డిఫైన్ చేసుకుంటాడు. కానీ అభయ్ టీం మాత్రం ఫుల్గా అందరూ యష్మి, మా ప్రేరణ, అభయ్ అందరూ ఇంకా డిస్కస్ చేస్తారు, నువ్వు సరిగ్గా చేయలేదు అనేసి. తను చెప్పింది ఏది వినరు. సార్ లాస్ట్కి ఇంకా అంతా డిస్కషన్ అయ్యాక ప్రేరణ వస్తుంది. వచ్చి ఇద్దరికి మణికంఠ ప్రేరణ ఇద్దరు ఒకరికొకరు సారీ చెప్పుకొని ఇంకా కలుస్తారులేండి, ఇంకా అదంతా మామూలే కదా. లాస్ట్ అండ్ థర్డ్ ఛాలెంజ్ ఏంటంటే బోరను కొట్టు రేషన్ పట్టు. ఇందులో ఇరు టీముల నుంచి ఒక్కొక్కరు రావాలి. వాళ్ళ బాడీకి ఏమో బెలూన్స్ను అతికిస్తారు. సో వాళ్ళ బెలూన్స్ ఇద్దరికి స్టిక్స్ ఇస్తారు. ఎవరు బెలూన్స్ కొట్టుకుంటే ఇద్దరు కొట్టుకుంటే లాస్ట్ ఎండ బజర్ వచ్చేసరికి ఎవరు బెలూన్స్ ఎక్కువ ఉంటాయో వాళ్ళు ఈ టాస్క్ విన్ అని చెప్తారు. ఈ గేమ్కి సోనియా సంచాలకుగా పనిచేస్తుంది అండి. అయితే ఇద్దరు ఎవరెవరు వస్తారంటే ఇరు టీముల నుంచి ఇద్దరు చీఫ్లో వస్తారు. అభయ్ ఇంకా నిఖిల్ ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారు ఈ టాస్క్లో. సో ఇద్దరు టాస్క్ ఆడతారు. ఆడాక అభయ్ ఎక్కువగా బార్డర్ దాటి బయటకు వచ్చేస్తూ ఉంటాడు. ఆ సర్కిల్లో ఉండకుండా ఆ బార్డర్ దాటే బయటకు వచ్చేయటం. ఆ సోనియా చెప్తుంది నువ్వు లోపలికి వెళ్ళు, లైన్లోకి వెళ్ళాలి, లైన్ క్రాస్ చేసేస్తున్నావు అని చెప్పినా సరే అభయ్ వినడు. తను బయటకు వచ్చి ఇంకా బెలూన్స్ కొట్టడం, ఇంతలో నిఖిల్ స్టిక్ విరిగిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే అయితే ఇలా జరుగుతున్నాక ఇద్దరు కొట్టుకుంటారు, ఇద్దరు బెలూన్స్ అయిపోతాయి. కానీ అభయ్ది లాస్ట్లో ఒకటి ఉంటుందిలేండి. కానీ సంచాలకగా ఉన్న సోనియా అవేవి చూడకుండా ఏం చేస్తుందంటే, మీరు ఎక్కువగా లైన్ క్రాస్ చేశారు, బయటే ఉన్నారు అభయ్కి అంటది అనమాట. లోపలికి రమ్మని మేము చాలాసార్లు హెచ్చరించాను, మీరు అస్సలు పట్టించుకోలేదు. తర్వాత తన నిఖిల్ది స్టిక్ ఇరిగిపోయినప్పుడు కూడా మీరు అది చూడకుండా మీరు కొట్టుకుని బెలూన్స్ కొట్టడం స్టార్ట్ చేశారు. సో అది కూడా తనకి మైనస్. ఇవన్నీ ఆలోచించి తను ఒక డెసిషన్ తీసుకుంటుంది సంచాలకగా. ఈ టీంలో ఈ టాస్క్లో నిఖిల్ని విన్ చేస్తుందండి. లాస్ట్కి వచ్చేసరికి నిఖిల్ బెలూన్స్ ఎక్కువ ఉంటాయి, అభయ్ బెలూన్స్ తక్కువ ఉంటాయి. సో నిఖిల్ని డిక్లేర్ చేస్తుంది విన్ అనేసి సోనియా. కానీ అభయ్ టీం ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. అభయ్ ఇంకా ఎవరు యష్మి, ప్రేరణ వీళ్ళందరూ డిఫైన్ చేస్తారు, మేము విన్ను. ఎండ బజర్ వచ్చేసరికి బెలూన్ నా బాడీ మీద ఒక బెలూన్ ఉంటుంది, తన బాడీ మీద ఒక బెలూన్ కూడా ఉండదు. నువ్వు అది తీసుకోలేదు, అది నెక్స్ట్ టైము నేను లోపలికి వచ్చే కొట్టాను, గేమ్లో పార్టిసిపేట్ చేశాను అని చెప్పిన తర్వాత బెలూన్స్ అన్నీ కింద పడిపోతాయి, నువ్వు లోపల వేయలేదు మా బెలూన్స్, వాళ్ళ బెలూన్స్ వేయలేదు, మా బెలూన్సే వేసావు, తను కొట్టేయడం వల్ల మా తక్కువైపోయేవి అన్నీ కలిపి మొత్తానికి ఈ బెలూన్ టాస్క్లో పెద్ద రచ్చ చేశారు అభయ్ టీం వాళ్ళు. అభయ్ అయితే నేను సంచాలకుని మాట నేను విన్ను, నేనైతే నా మట్టుకు నేను విన్ను, ఏం జరిగినా నాకు అనవసరం, నేను ఇది జరిగిందంటే తను విన్ అయ్యానంటే నేను ఇంకే గేమ్ ఆడను, నేను వెళ్ళిపోతా అనేసి గట్టి గట్టిగా బిగ్ బాస్కి చెప్తాడనమాట అభయ్. సో ఏది జరిగినా యాజ్ ఏ సంచాలక్గా సోనియా నిఖిల్కి విన్ అంటుంది కాబట్టి ఇంకా ఆ టాస్క్ అక్కడితో ముగిసింది. వాళ్ళు డిస్కషన్ చేస్తారు, యష్మి అభయ్, ప్రేరణ, వాళ్ళ టీం మెంబర్స్ మణికంఠ అందరూ డిస్కస్ చేస్తారు. కానీ సోనియా ఇంకా అసలు ఇంకేం అందు, తను మాత్రం డిక్లేర్ చేసేస్తుంది విన్ అనేసి, వాళ్ళకి శక్తి టీంకే పాయింట్ ఇచ్చేస్తుంది. సో శక్తి టీం ఏమో 2 టాస్క్లు విన్ అవుతుంది, కాంతారా టీం ఏమో 1 టాస్క్ మాత్రమే విన్ అవుతుందండి. సో ఈరోజు ఎపిసోడ్లో 3 ఛాలెంజెస్లో 2 ఛాలెంజెస్ శక్తి టీము, ఒక ఛాలెంజ్ ఏమో కాంతారా టీము విన్ అవుతుంది. కాకపోతే చాలా డిస్కషన్స్, రచ్చలు, గొడవలు అన్నీ జరిగాక ఇది లాస్ట్కి ఫైనల్ అవుతుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో చూద్దాము శక్తి టీంకి ఏం రేషన్ ఇచ్చారు ఏంటి అనేది. సో ఈరోజు ఇలా జరిగిందండి. ఇక ఓటింగ్ పోల్ కోసం చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్లేస్లో విష్ణుప్రియ ఉంటుంది కదా, ఇంకా లాస్ట్ డేంజర్ జోన్లో మాత్రం పృథ్వీ ఉంటారు. సో మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి, మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి మీరు ఓట్ చేయండి, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ మీరు గెలిపించుకోండి. ఏదైనా జరగవచ్చు, బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా బయటికి వెళ్ళిపోవచ్చు. లాస్ట్ వీక్ అలాగే కదా మనకి ఒక షాకింగ్ ఎలిమినేషన్ జరిగింది. సో ఇది గుర్తుంచుకొని మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి మీరు ఓట్ చేయండి. సో ఇదండి ఈ రోజుటి ఎపిసోడ్ ఇలా జరిగింది. సో మరొక ఎపిసోడ్తో మీకు ముందుకు వస్తాను. చూస్తూ ఉండండి మా ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.